మన వాళ్ళకి బియర్ తాగడం రాదు. ఏదో సిప్ చేయడము, ఏదో ఎత్తేయడం బాటిల్ అంటారు.
అవునండి. <chuckles> ఆ! ఈదర్ బాటిల్ డైరెక్ట్ బాటిల్ నుంచి ఎత్తుతారు.
మీరు
లేదంటే గ్లాస్‌లో ఒక కొంచెం కూడా ఫోమ్ రాకుండా మెల్లగా పోస్తారు.
అవును. అదే, you said it clearly. ఒక్కసారి దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. మన వాళ్ళకి బియర్ తాగి ఎంజాయ్ చేసే మూమెంట్ ఎట్లా ఉంటుంది?
<chuckles> మన బాటిల్ బియర్ తాగేటప్పుడు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఫస్ట్ మనము చెక్ చేసుకోవాల్సింది దాని డేట్. ఫ్రెష్ ఉందా లేదా?
ఓకే.
కొన్ని షాప్స్‌లో మీకు డబ్బాలు డబ్బాలు బయట పడేసి ఉంటాయి.
ఆ!
ఛాన్సెస్ are మీకు అక్కడ డ్యామేజ్ ప్రొడక్ట్ వస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ ఎండకి, డైరెక్ట్ వేడికి ఎక్స్‌పోజ్ అయ్యుంది. మీకు most of the time damage property వస్తుంది. మీకు ఒకవేళ ప్రాపర్‌గా తాగాలనుందంటే ఎక్కడైతే ప్రాపర్ వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ చేస్తారో అక్కడ తీసుకుంటే బెటర్. మూడోదొచ్చేసి బాటిల్ బియర్ ఎప్పుడు హయ్యర్ కార్బొనేషన్‌లో. ఇప్పుడు మనము డైరెక్ట్‌గా అసలు ఫోమ్ లేకుండా మనం పోర్ చేస్తే ఏమైతుందంటే సేమ్ అదే కార్బొనేషన్ మనకు కడుపులో ఎళ్తుంది. బ్లోటింగ్ అయితుంది. మనకు లాజికల్లీ ఏం చేయాలి అంటే కొంచెం విగరస్‌గా పోర్ చేసి, ఆ సీఓ టూ రిలీజ్ చేసి ఫోమ్ రానీయండి. ఏం కాదు.
ఓకే.
ఆ ఫోమ్‌లోనే అరోమా ఉంటుంది. ఆ ఫోమ్‌లోనే టేస్ట్ ఉంటుంది.
యెస్. యెస్.
ఇంకొకటేంటంటే ఫుడ్‌కి గార్నిష్ లాగా ఆ ఫోమ్ వచ్చేసి మనకు ఒక ఎస్థెటికల్లీ ప్లీజింగ్ అది. ఒక ప్రెజెంటేషన్ లాగా.
అసలు బియర్ టేస్ట్ తెలుస్తదంటారు.
అవునండి.